Mana Shankara Vara Prasad Garu థియేటర్లో ఎంతలా ఎంటర్టైన్ చేశారో తెలుసు కదా. ఇక ఇప్పుడు బుల్లితెర ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి ఆ కథ ఏంటో చూడండి.
Megastar Chiranjeevi, lady super star Nayanthara ప్రధాన పాత్రలో నటించిన complete family entertainer Mana Shankara Vara Prasad Garu ఈ ఏడాది సంక్రాంతి సందర్భంగా థియేటర్లలో విడుదలై ఘన విజయాన్ని అందుకుంది. ప్రమోషన్స్ తో పాటు ప్రేమ, కామెడీ అన్ని ఒక ప్యాకేజీగా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా నిలిచి ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. అలాగే కేవలం ఇరవై ఐదు రోజుల్లోనే మూడు వందల డెబ్బై ఐదు కోట్లు కలెక్ట్ చేసి సూపర్ అనిపించింది. ఇంకా ఒక వారం థియేటర్లో ఉంటుంది కాబట్టి నాలుగు వందల కోట్ల మార్క్ చేరాలని ఫ్యాన్స్ కోరిక. అయితే థియేటర్లో తన హవా చూపించిన తర్వాత మనశంకర వరప్రసాద్ డిజిటల్ ప్రపంచంలో తన బజ్ కొనసాగించేందుకు ఈ సినిమా సిద్ధమైంది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ జీ ఫైవ్ లో ఫిబ్రవరి పదకొండు నుంచి ఈ సినిమా స్ట్రీమింగ్ కానుంది. ముఖ్యంగా ఈ సినిమా తెలుగు మాత్రమే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం, హిందీ, మరాఠీ, బెంగాలీ భాషల్లో ఒకేసారి విడుదలవుతుండటంతో దేశవ్యాప్తంగా ఓటీటీలో ప్రేక్షకులను అలరించనుంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రంలో చిరంజీవి ఓ నేషనల్ సెక్యూరిటీ ఆఫీసర్ గా కనిపిస్తూ తన కుటుంబాన్ని కాపాడేందుకు చేసే ప్రయాణం ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. ఆయనకు జంటగా నయనతార తన క్లాసీ అపీల్, స్వాగ్ తో ఆకట్టుకోగా వెంకటేష్ దగ్గుబాటి ప్రత్యేక క్యామియో పాత్రలో మెప్పించారు. క్యాథరిన్, హర్షవర్ధన్ చిరు అసిస్టెంట్స్ గా ఉంటూ నవ్వుల పంట పండించారు. బలమైన ప్రమోషన్స్ కు తోడు హాస్యం, యాక్షన్ ఎలిమెంట్స్ ఉండటంతో ఈ సినిమాను కుటుంబ సమేతంగా ఆస్వాదించదగ్గ పండగ సినిమాగా నిలిచింది. ఓటీటీ రిలీజ్ డేట్ ప్రకటించిన సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుతూ మనశంకర వరప్రసాద్ గారు అనేది కుటుంబంలోని బంధాలు, బాంధవ్యాలు గురించి చెప్పిన ఎంటర్టైనర్. ఈ సినిమాపై థియేటర్లలో ప్రేక్షకులు చూపిన ప్రేమ మాకెంతో ఆనందాన్నిచ్చింది. ఇప్పుడు జీ ఫైవ్ ద్వారా ఈ సినిమా ఇంకా ఎక్కువ భాషల్లో, ఎక్కువ దేశాల్లో ఉన్న ప్రేక్షకుల దగ్గరకు చేరువ కానుండటం మరింత సంతోషంగా ఉంది. ఒక కథ సినిమా హాళ్లను దాటి నేరుగా ప్రజల ఇళ్లలోకి చేరటం అనేది ఎప్పుడూ చాలా ప్రత్యేకమే అని అన్నారు. అలాగే నయనతార మాట్లాడుతూ ఈ సినిమాలో మంచి ఎమోషన్స్ ఉన్నాయి. దీనికి తోడు చక్కటి హాస్యం, మంచి యాక్షన్ ఎలిమెంట్స్ కూడా ఉన్నాయి. ఈ కలయికలో రూపొందటమే ఈ సినిమాను ప్రత్యేకంగా నిలబెట్టింది. చిరంజీవి గారితో పాటు మొత్తం టీమ్ తో కలిసి పనిచేయటం నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్. థియేటర్లలో చూడలేకపోయిన ప్రేక్షకులు ఇప్పుడు జీ ఫైవ్ లో మనశంకర వరప్రసాద్ గారు సినిమాని ఇంట్లో కూర్చుని చూసి ఈ ప్రయాణాన్ని ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాను అని అన్నారు.
ఇంకా దర్శకుడు అనిల్ రావిపూడి కూడా మాట్లాడుతూ, ఈ సినిమా కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. మంచి భావోద్వేగాలు, నవ్వులు, ఉత్కంఠభరితమైన సన్నివేశాలున్న సినిమా. థియేటర్లలో వచ్చిన రెస్పాన్స్ మరింత ఉత్సాహాన్నిచ్చింది. ఇప్పుడు ఈ సినిమా ఓటీటీలో మరింత బలంగా ప్రేక్షకులను మెప్పిస్తుందని నమ్ముతున్నాను. జీ ఫైవ్ లో అన్ని భాషల్లో స్ట్రీమింగ్ కావడం వల్ల Mana Shankara Vara Prasad Garu సినిమాను ఇప్పుడు వివిధ భాషలు, సంస్కృతులున్న ప్రేక్షకులు చూడబోతున్నారు. డైరెక్టర్ గా ఇది నాకెంతో ఎగ్జైటింగ్ గా ఉంది అని అన్నారు.
కాబట్టి ఫిబ్రవరి పదకొండు నుంచి థియేటర్లో Mana Shankara Vara Prasad Garu చూసిన అందరూ మళ్ళీ మీ ఫ్యామిలీస్తో కలిసి ఓటీటీలో ఈ సినిమా చూసేయండి. ఆ బ్లాక్ బస్టర్ అనుభూతిని మళ్ళీ ఆస్వాదించేందుకు సిద్ధంగా ఉండండి. కుటుంబం అంతా కలిసి చూడదగ్గ ఈ ఎంటర్టైనర్ ఇప్పుడు జీ ఫైవ్లో స్ట్రీమ్ అవటానికి రెడీగా ఉంది.